పెందుర్తి వెంకటాద్రిపై కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా నేడు స్వామివారికి నవనీత అలంకరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మహార్తి రామానుజాచార్యులు మాట్లాడుతూ అంబరమే పన్నీర్ అనే పాసురం సందర్భంగా నవనీతి సేవ నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఈరోజు 27 కేజీల వెన్నతో అలంకరణ చేయడం జరిగిందన్నారు. నవనీత సేవలో పాల్గొనడం వల్ల సకల దోషాలు తొలగుతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసమని, అందువల్ల భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారని తెలిపారు.
స్వామివారు విశేషంగా ధనుర్మాసాన్ని పురస్కరించుకొని అంబరమే తన్నీరు అనే విశేషమైన పాసురం ఈ సందర్భంగా ఈరోజు స్వామివారికి నవనీత సేవా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగిందనమాట. ప్రతి సంవత్సరం కూడా ఈ పాసురానికి స్వామివారికి నవనీత సేవా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఎందుకంటే ఈ పాసురం తాలూకు విశేషమైన దాన్ని 10 మంది భక్తులు కూడా తెలుసుకొని ప్రగాఢమైన విశ్వాసంతో ఈ సేవలో పాల్గొంటూ ఉంటారు అనమాట. సుమారుగా 27 కేజీలు వెన్నతో స్వామికి అలంకారం చేసుకొని చక్కగా స్వామిని అందరూ సేవించుకుంటూ ఉంటారు. ప్రగాఢమైన విశ్వాసం ఏంటంటే ఈ నవనీతంలో స్వామిని సేవించుకోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ ఆ కోరికలు నెరవేరుతున్నాయని ప్రగాఢమైన విశ్వాసం వల్ల ఈ రోజు అనేక విశేషమైన ప్రాంతాల నుంచి కూడా భక్తులందరూ వచ్చి స్వామి సేవలో పాల్గొని తరిస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ దేవస్థానం వాళ్ళు చక్కగా మంచి ప్రసాదాన్ని, ఉచిత వాహన సదుపాయాన్ని అందరికీ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అలాగే ఈ నవనీతాన్ని స్వామి నుంచి తీసిన తర్వాత భక్తులందరికీ కూడా ఉచితంగానే దీన్ని వినియోగం చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఎంతో ప్రేమతో శ్రద్ధతో తమ ఇంటికి తీసుకుని వెళ్ళి పిల్లలందరికీ కూడా ఈ నవనీతాన్ని ఇస్తారనమాట. అలా ప్రసాదం కింద తీసుకోవడం వల్ల ఆ పిల్లలందరూ బాగా చదువుకొని అభివృద్ధిలోకి వస్తున్నారని అందరికీ ప్రగాఢ విశ్వాసం. తద్వారా ప్రతి సంవత్సరం కూడా ఈ పాశ్రానికి సంబంధించి ఈ రకంగా ఈరోజు సేవా కార్యక్రమం జరుగుతుంది.
భారతదేశ